హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియోలో వచ్చేసేసి నేను మీకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ షేర్ చేస్తున్నానండి. అలానే సండే రోజు simple lunch. ఇంకా వచ్చేసేసి నేను చిన్న cardboard తో మనం ఎన్ని రకాలుగా యూజ్ చేసుకోవచ్చు అనేది నేను చూపిస్తున్నానండి. ఇక్కడ వచ్చేసేసి నేను మార్నింగ్ జావ పెడుతున్నానండి. జొన్న జావ పెడతా కదా, అది పెడుతున్నాను. అయితే క్యారెట్ ఆనియన్ వేసుకొని ఇంకా జావ కలిపి వాటర్లో కలిపేసానండి. ఇక్కడ వచ్చేసేసి బొరుగులు ఉప్మా కోసం పొయ్యి మీద కళాయి పెట్టుకున్నాను. తాలింపు వేసుకొని ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేసుకున్నానండి. అలానే క్యారెట్ ఒకటి ఉంటే క్యారెట్ ముక్కలు వేసాను. ఇంకా మీరు కావాలంటే బిన్నీస్ వేసుకోవచ్చు, అలానే క్యాప్సికమ్ వేసుకోవచ్చు. ఇంకా మనం వెజిటేబుల్స్ ఎన్నైనా వేసుకోవచ్చు అండి. వెజిటేబుల్స్ కొంచెం ఇంకా క్యారెట్ అది మగ్గినాక దానిలో కొంచెం ఉప్పు కొంచెం పసుపు వేసుకోవాలండి. బొరుగులు ఉప్మా చాలా సింపుల్గా అయిపోతుంది. ఎర్లీ మార్నింగ్ అయితే చాలా ఈజీ అయిన బ్రేక్ఫాస్ట్ అండి. ఇంకా కొంచెం మగ్గినాక ఇంకా సాల్ట్, టమాటా వేసుకోవాలండి. టమాటా వేసుకున్నాను. టమాటా ఉంటే వేసుకోవచ్చండి, లేకపోయినా పర్వాలేదు. కాకపోతే మనం వెజిటేబుల్స్ అన్నీ హెల్తీ అని మనం చెప్పుకున్నాం కాబట్టి అన్ని వెజిటేబుల్స్ వేసుకుంటే కనుక మనకి బొరుగులు ఉప్మా కూడా హెల్తీగా తినొచ్చు. ఆల్రెడీ బొరుగులు మనకి హెల్తీనే, అలానే డైజెస్ట్ కానీ వాటికి మంచిదండి బొరుగులు. తేలిగ్గా అరిగిపోయే ఆహారం. అలానే ఇంకా వెజిటేబుల్స్ కూడా వేసుకుంటే మనకి హెల్త్ ఇంకా మంచిది. ఏ వెజిటేబుల్స్ ఉంటే ఆ వెజిటేబుల్స్ వేసుకోవచ్చు మనం. లేకపోయినా తాలింపు వేసుకొని ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేసుకొని పసుపు ఉప్పు వేసుకొని చేసుకోవచ్చు అండి. వెజిటేబుల్స్ ఉంటే వేసుకోవచ్చు. ఇక టమాటా క్యారెట్ అన్నీ మగ్గినాయండి. పసుపు ఉప్పు కూడా వేసాను కదా. ఇంకా తర్వాత బొరుగులు వాటర్లో వేసుకొని ముంచి తీసేసి వేసేసుకోవటమే. మొత్తం బాగా మిక్స్ చేసుకుంటున్నానండి. పసుపు ఉప్పు కూడా వేసాను కదా, బాగా మిక్స్ చేసుకుంటున్నాను. తర్వాత ఇంకా ఒక గిన్నెలో వాటర్ తీసుకొని ఇంకా బొరుగులు దానిలో వేసుకొని తడిపి దీనిలో వేసుకోవటమేనండి. చాలా సింపుల్గా అయిపోతుంది. పొద్దున్న పూట ఈజీగా అయిపోయి బ్రేక్ఫాస్ట్ అండి. మనకి ఇవన్నీ మగ్గడానికి కూడా ఎక్కువ టైం పట్టదు. ఇంకా బొరుగులు వేసేసినాక వెంటనే మనం పొయ్యి ఆఫ్ చేసుకోవటమేనండి. ఇంతే అండి, simple breakfast morning. తర్వాత ఇంక ఇక్కడ వచ్చేసేసి ఈ cardboard ని మనం ఎలా యూజ్ చేసుకోవచ్చు ఇంట్లో అనేది చూపిస్తున్నానండి. అంటే అందరికి ఉపయోగపడకపోవచ్చు, కొంతమందికి అయితే ఇది ఉపయోగపడుతుందండి. అందుకని మీతో షేర్ చేసుకుంటున్నాను. నా దగ్గర ఈ cardboard ఉంది, అందుకని దీన్ని ఎలా యూజ్ చేసుకోవాలని ఎవరికైనా యూజ్ అవుద్దని చూపిస్తున్నాను. అయితే ఆ cardboard కి అటు ఇటు అంతా అవి కట్ చేసుకున్నానండి. అవి ఏం చేశానంటే లోపల మధ్యలో వేసాను అనమాట. ఎందుకంటే కొంచెం గట్టిగా ఉంటుంది అడుగు భాగం అని చెప్పి వేసానండి. ఇప్పుడు మనం ఇంట్లో ఇవి చిన్న చిన్న ప్లేట్స్ ఉంటాయి కదా, అవి ఇట్లా పెడితే మనకి గోడ కనచ్చి పెడితే అవి మన ప్లేట్లు ఒకటి తీస్తే ఒకటి మొత్తం పడిపోతాయండి.
అదే మనం ఇట్లా ఈ కార్డ్బోర్డ్లో పెడితే కనుక మనం తీసుకునేటప్పుడు కూడా అవి జారకుండా అక్కడే ఉంటాయన్నమాట. పైగా మనకు నీట్గా కూడా ఉంటుందండి. ఇలా మనం దీన్ని యూజ్ చేసుకోవచ్చు. ఇంకా మనం కార్డ్బోర్డ్కి కొంచెం కలర్ పేపర్ అంటించుకొని ఏదైనా డిజైన్ వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. కావాలంటే వేసుకోవచ్చు అట్లా కూడా. కానీ నేను మామూలుగా ఇది ఎలా మనకు యూజ్ చేసుకోవచ్చు అనేది చూపిస్తున్నాను. దీన్ని ఇంకా మంచిగా కూడా చేసుకోవచ్చండి. నెయిల్ పాలిష్ కానీ, ఇట్లా మనం ఆయిల్స్ వాడతాం కదా అవి కానీ, మనం పిన్స్ కానీ స్టిక్కర్స్ కానీ ఇవన్నీ ఇట్లా పెట్టుకోవచ్చండి. డ్రెస్సింగ్ టేబుల్ మీద కూడా మనం దీన్ని యూజ్ చేసుకోవచ్చు. నేను ఇప్పుడు అలానే చూపిస్తున్నాను కాబట్టి కొంచెం మీకు అలా ఉందండి. దీనికి ఒక కలర్ పేపర్ వేసి కొంచెం స్టిక్కర్స్ ఏమన్నా అంటిస్తే చాలా బాగుంటుందండి డిజైన్ వేసుకుంటే. ఇది కిచెన్లో వచ్చేసేసి మనకి ఇంకా మనం పచ్చడి సీసాలు ఉంటే, సీసాలు కాదండి ఇవి ప్లాస్టిక్వే, పచ్చడి ఉంటాయి కదా ఇట్లా ఆ పచ్చడి బాటిల్స్ కూడా మనం కింద పెట్టకుండా ఇట్లా మనం పచ్చడి వేసుకున్నప్పుడు నూనె కారి అవ్వటం వల్ల జరుగుతుంది బండపైన. అలా అవ్వకుండా ఇట్లా మనం అట్టపెట్టెలో పెట్టుకోవచ్చు అండి. కిచెన్లో అలా యూజ్ అవుతుంది. ఇక్కడ వచ్చేసేసి మనం ఇంటికి రాగానే పిల్లలు తాళాలు, బండి కీస్ కానీ ఇంటి కీస్ కానీ మనం ఎక్కడ పడితే అక్కడ వేస్తుంటాం. అలాగనే నెయిల్స్ కూడా నెయిల్స్ కట్ చేసుకొని నెయిల్ కట్టర్ కూడా ఎక్కడ పడితే అక్కడ పడేస్తుంటామండి. అలా అని ఇవన్నీ ఒక బాక్స్లో పెట్టేసుకుంటే కనుక మనకి టక్కున ఎప్పుడైనా అవసరం అనుకోండి దబాలను తీసుకోవచ్చు. ఇంకా మనం స్టాప్లర్స్ కానీ, టేప్స్ కానీ, గమ్స్ కానీ ఇవన్నీ మనం యూజ్ చేసుకున్నాక ఎక్కడ పడితే అక్కడ పడేస్తుంటామండి. అట్లా కాకుండా ఒక షెల్ఫ్లో ఈ బాక్స్ పెట్టుకున్నామంటే ఇవన్నీ ఒకచాటే ఉంటాయండి. మనం తీసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇట్లా కూడా ఈ బాక్స్ని యూజ్ చేసుకోవచ్చు. ఇలా షెల్ఫ్లో పెట్టుకున్నాం అనుకోండి ఇలా నీట్గా ఉంటుందండి. ఒక చాటు ఉంటాయి, అన్నీ ఒక చాటు ఉంటే మనం వెతుక్కునే అవసరం లేకుండా అవసరమైనప్పుడు. ఇంకా మనం డ్రెస్సింగ్ టేబుల్ పైన దువ్వెనలు దువ్వుకొని మార్నింగ్ కాలేజీకి వెళ్ళిన ఆఫీసులకి వెళ్ళిన అందరూ ఇట్లా దువ్వేసేసుకొని ఆ దువ్వెనలు అక్కడ ఇసిరేసిపోతారండి. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే ఒక బాక్స్లో పెట్టామంటే కనుక వాళ్ళకి మళ్ళీ తీసుకోవడానికి వాళ్ళకి ఈజీగా ఉంటుందండి. ఇక్కడ నేను రెండే దువ్వెనలు చూపించి ఎక్కువ ఉంటే కనుక అట్లా ఒక బాక్స్లో పెట్టుకుంటే మనకి చాలా యూజ్ అవుతుంది. ఇక్కడ వచ్చేసేసి మనం క్లిప్స్ ఉంటాయి కదా, ఆ క్లిప్స్ ఎక్కడ పడితే అక్కడ పడేస్తామండి. అవి కూడా ఇట్లా బాక్స్లో పెట్టేసుకొని యూజ్ చేసుకోవచ్చు. ఇది సండే రోజు మా లంచ్ అండి. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.